వినండి, పాపరాజు అనే అతను ఈ అంబరీషుడు తమ్ముడు. అంబరీషుడు ఎవరు? నడుస్తూ భగవంతుణ్ణి గుడి చుట్టూ తిరిగేవాడు, నోటితో భగవన్నామం చేసేవాడు, మనస్సులో స్మరణ చేసేవాడు, చేతులతో మందిరాన్ని తుడిచేవాడు, కళ్ళతో దర్శనం చేసేవాడు, చెవులతో వినేవాడు. అంటే శరీరంలో అన్ని అవయవాల్ని
భగవంతుడి గురించి.
ఇచ్చింది ఎవరు? భగవంతుడు. దేనికి వాడాలి? ఆయనకి. ఆయన అలా వాడాడు. చాలా బాగుంటుంది భాగవతంలో శ్లోకం, నా నోటికి రాదు కానీ అద్భుతంగా ఉంటుంది. అంటే శరీరంలో అన్ని భాగాలు, నాలుకేమో భగవన్నామని చెప్పడానికి, చెవులేమో వినడానికి, చేతులేమో క్లీన్ చేయడానికి, కాళ్ళేమో ప్రదక్షిణకి, అలా అలా అన్నీ భగవద్గీత పద్దు హితేతులు.
నోరేమో మాట్లాడు.
అలా భగవంతుడి కోసమే ఆయన రాజు అయ్యి ఉంది. ఓ రోజు భగవంతుడు వచ్చి ఆయన వెనకాల విసిరికర్రతో విసురుతున్నాడు. ఈయన హట్ అయిపోయాడు. స్వామి నువ్వు నాకు ఇలా అంటే స్వామి అన్నారు, ఏమి నువ్వు రాజు అయి ఉండి కొంచెం కూడా బిల్డప్ లేకుండా నా బిల్డింగ్ అంతా తుడుతున్నావే, నా భక్తుడికి ఆ మాత్రం చేయకూడదా అంటే, రాజు తన స్థితి నుంచి అంత కిందకి దిగితే భగవంతుడు వైకుంఠం నుంచి కిందకి దిగాడు.
ఎందుకు దిగజారుతున్నాడు?
అంటే భగవంతుని మెప్పించాలి, అలా రప్పించాలి. ఆ స్థితికి మనిషి చేరుకుంటే అది పరిపూర్ణత. కానీ మనం నేను ఎలా సుఖపడాలి, నేను ఎలా ఆనందించాలి, నా వాళ్ళు నన్ను ఎలా పొగడాలి, వీటితో మనం కాలం గడిపేస్తాం. దీనికి శంకరాచార్యులు వారు ఏం చెప్పారంటే, దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిర వసంతౌ పునరాయాతః. దినయామిన్యౌ సాయం ప్రాతః అంటే రోజులు వస్తున్నాయి, సాయంకాలం వస్తుంది, పగలొస్తుంది. అలా శిశిర వసంత, ఋతువులు మారిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కానీ వీడున్నాడే, వీడు మారడం. ఇలా రోజులు వారాలయ్యి, వారాలు నెలలయ్యి, నెలలు సంవత్సరాలైతే సంవత్సరాలన్నీ కలిసి ఈ కుర్రోడు ముసలోడు అయిపోడా, తాతయ్య అమ్మమ్మ అయిపోరా, ఈ యంగ్ బాయ్ ఏమైపోయాడు?
నెలలు
కాబట్టి ఇప్పుడు మేము పెనుగొండ నుంచి వచ్చాం. స్వామీజీ నన్ను ఈ టైం లైవ్లో ఉన్నారు, లైవ్ నన్ను 8:15 ఎప్పుడో కాలం చేసేసారు.
ఆయన నిన్న లైవ్లో ఉన్నారా?
నిన్న ఉన్నారు, నిన్న 8:15 వరకు బతికున్నారు, కబుర్లు చెప్పారు.
రాత్రి
కాశీ నుంచి వచ్చారు, 8:15 ఎప్పుడో నొప్పి వస్తుందన్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు కప్పెట్టేశారు. మేమే ఆయన మీద ఆ చందనం జల్లాం, ఉప్పు జల్లాం, మట్టి జల్లాం, విభూతి జల్లాం, తులసాకులు వేసాం, మట్టి వేసాం. ఇప్పుడు ప్రశాంతంగా మట్టిలో కూర్చున్నాడు. కాసేపు ఫ్యాన్ లేకపోతే ఏసీ లేకపోతే ఉండలేనివాడు ఇప్పుడు మట్టిలో ఉన్నాడు. వారం తర్వాత మట్టి ఒకటే మిగిలింది. దీనికి ఎన్ని రంగులు, ఎన్ని హంగులు, చివరికి బొంగుల మీద పడుకోబెట్టి తీసేవారు.
ఎలా చనిపోయారు పాపం.
కాబట్టి దీన్ని ప్రేమించితే దుఃఖం వస్తుంది. దీన్ని వాడుకోవాలి, దీన్ని వాడుకోవాలి, దీన్ని ప్రేమించకూడదు. కుర్చీని ప్రేమిస్తావా? వాడుకోవాలి, వాడుకోవాలి. కుర్చీ చాలా బాగుంది, మంచిది, ఎక్కడ కొన్నావో కొనుక్కోవాలి.
వచ్చారు ఎవరన్నా?
మనోళ్ళు మనోళ్ళు అమ్మ రండి.
నేనే శైలజ.
రండమ్మా.
కాబట్టి శరీరం మనకు దుఃఖాన్ని ఇస్తుంది. ఎందుకని నీకు వివరం జరగదు, నేను వివరం చెప్తాను. ఇప్పుడు కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరేంటి?
యశోద.
యశోద.
దేవకి.
కన్నది దేవకి, పెంచింది యశోద.
పెంచింది యశోద.
ఒక పాటలో ఒక ఆయన చెప్పారు, ఏం చెప్పారంటే, ఎవరు కన్నారెవరు పెంచారు గోపాల బాలుని మురిపాల కృష్ణుని, ఎవరు కన్నారెవరు పెంచారు, నోము నోచి తపము చేసి బాలకృష్ణుని కన్నదేమో దేవకి, పాలు బట్టి జోల పాడే భాగ్యమబ్బె యశోదకి. కష్టపడి తపస్సు చేసి పూజలు చేసి కన్నదెవరు? దేవకి.
దేవకి.
మరి లాలపోసి పాలు పట్టే భాగ్యం ఎవరికి
యశోద.
అని చెప్పి, ఎవరు కనినా ఎవరు పెంచినా అతడానందమిచ్చునదెవరికి, అవనిలో తననాశ్రయించిన వారికి. ఎవరు కన్నారెవరు పెంచారు గోపాల బాలుని మురిపాల కృష్ణుని, ఎవరు కన్నారెవరు పెంచారు.
శ్రీమన్నారాయణ.
అది ఇచ్చాను.
కాబట్టి బుద్ధిమంతుడైన వాడు భగవంతుడికి నేను ఏం చేస్తే దగ్గరవుతాను, ఇది ఆలోచించాలి.
ఆ చేయి తడవే పెట్టాను.
నువ్వు కాలం గడుపుతున్నావంటే అది ఐస్ క్రీమ్ లాంటిది. చూడు ఎత్తాలి.
అక్కడ అవలేదండి.
కాలం ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ నువ్వు తిన్నా కరుగుద్ది, తినకపోయినా కరుగుద్ది.
తినబోయినా కరుగుద్ది.
అలా కాలం ఇంకేంటి సంగతులు, మీ సంటుడు ఏం చేస్తున్నాడు, మీ సంటి ఏం చేస్తుంది, స్నానం చేసిందా, దాన్ని మొన్న పొట్టనొప్పి అన్నా బాగుందా, ఆమదం తాగిచ్చావు, ఈ ఆమదం కబుర్లు చెప్పినా అయిపోద్ది, లేదు అచ్యుతుని గురించి చెప్పినా అయిపోద్ది. ఆమదం కబుర్లు నీకు ఉపకారం కాదు, అచ్యుతుని కబుర్లు నీకు ఉపకారం. అందుకని అన్నమయ్య అంటాడు ఏమని, అచ్యుతుడితడే ఆది అనంత్యము, అచ్యుతుడే అశూరాంతకుడు, అచ్యుతుడిదే వెంకటాగిరిపై, అచ్యుతుడిదే వెంకటాగిరిపై, అచ్యుత అచ్యుత శరణన ఓ మనస, అచ్యుత అచ్యుత శరణన ఓ మనస, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువ ఓ మనస. మనసుతో చెప్తున్నారు ఏమని, ఏం కొలవాలి, అచ్యుత అచ్యుత అని కొలవే, హరి హరి అని కొలవే అంటున్నారు.
గోవింద అచ్యుత.
మంచినీళ్ళు తాగుతారా?
మంచినీళ్ళు ఇమ్మన్నారా?
మంచినీళ్ళు తాగుతారా? మంచినీళ్ళు ఇమ్మంటారా?
మంచినీళ్ళు మంచినీళ్ళు.
ఉందా?
ఏం కావాలి అన్నయ్య? అన్నం తింటావా? నొప్పి వచ్చేస్తుందా?
మన మనసులో లేదు, మనలో లేదు, బాధ వచ్చేస్తుంది.
ఉండదు, అది బాధ కదా, బాధ.
నొప్పి తక్కువ లేదా?
ఇప్పుడు మీరు మంచిగా చెప్తారు కానీ
అందుకని ఇది ఉపశమనం భగవన్నామం. అందుకని ఒక్క 11 సార్లు నామం చెప్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అమ్మ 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 రాధా రాధా అమ్మ మాట విను. నాన్న చేత అనిపించండి. మీరు నాన్న మీకు చెప్పి మీరు అమ్మ మీరు చెప్పండి.
ఆయన ఒక్కయనే అన్నారు.
ఆ.
ఆయన ఒక్కయనే అన్నారు.
మీరు ఒక్కరు వెళ్ళి నేను రామ రామ అంటాను నాన్న, మీరు అనండి, మీకు కొంచెం ఉపశాంతి ఉంటుందని అనండి.
ఆయన ఒక్కయన్ని అనమనండి.
ముందు చెప్పేసి వెళ్దాం, మనం చెప్పేసి వెళ్దాం. రెండు రకాలు ఉన్నాయమ్మా. ఒకటి వాళ్ళకి బుద్ధి పుట్టడం, అది గ్రేటు. కనీసం మెడిసిన్ని మనం పిల్లలకి ఇడ్లీలో పెట్టి వేసినట్టుగా ఇది మరి ఏం చేయలేనప్పుడు ఇది మన చేతిలో.
కనీసం వినటం కూడా ఒక అదృష్టం.
కదండి మరి ఆయన చెప్పడానికి ఇష్టపడినప్పుడు
వినడం కూడా చాలా గొప్ప విషయం.
గొప్పేనండి.
వాళ్ళు అంటే ఇంకా గొప్ప విషయం.
అదేంటి మరి వినడానికి అనడానికే ఇష్టపడినప్పుడు
కనీసం ముందు ఇది మొదటిది, ఇది మొదటిది. మనసుకి ట్రైనింగ్ ఇవ్వకపోవడం వలన అలా అవుతుంది. అందుకని ట్రైనింగ్. మా చిన్నప్పటి నుంచి ఇప్పుడు నేను భోజనం చేయలేదు, టిఫిన్ చేయలేదు, మరి ఇలా మాట్లాడేస్తున్నాను. శక్తి ఎక్కడిది? లోపల నేను ట్యూన్ అయి ఉన్నా అంతే అమ్మ. అందుకని ఆ ట్యూన్ ఎప్పుడు అవ్వాలి? బాల్యంలో అవ్వాలి. పర్వాలేదు, చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొంచెం గట్టిగా. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి
జై బోలో హనుమానికి అనాలి. రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమానికి
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమానికి
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమానికి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి
జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి
జై బోలో హనుమానికి,
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి
జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి.
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే కృష్ణ
నేను చెప్పింది చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే.
గోవింద జయ జయ
గోవింద జయ జయ
గోవింద జయ జయ
గోవింద జయ జయ
గోపాల జయ జయ
గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ.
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 ఉగ్రం వీరం.
ఉగ్రం వీరం.
మహావిష్ణుం.
మహావిష్ణుం.
జ్వలంతం.
జ్వలంతం.
సర్వతోముఖం.
సర్వతోముఖం.
నరసింహం.
నరసింహం.
భీషణం.
భీషణం.
భద్రం.
భద్రం.
మృత్యోర్.
మృత్యోర్.
మృత్యుం.
మృత్యుం.
నమామ్యహం.
నమామ్యహం.
శ్రీ నరసింహ.
శ్రీ నరసింహ.
జై నరసింహ.
జయ నరసింహ.
జై జై నరసింహ.
జై జై నరసింహ.
ప్రహ్లాదేశ.
ప్రహ్లాదేశ.
జయా పద్మ.
జయా పద్మ.
ముఖా పద్మ.
ముఖా పద్మ.
భృంగో.
భృంగో.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
చైతన్య.
చైతన్య.
ప్రభు నిత్యానంద.
ప్రభు నిత్యానంద.
శ్రీ అద్వైత.
శ్రీ అద్వైత.
గదాధర.
గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌర.
గౌర.
భక్త.
భక్త.
వృంద.
వృంద.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ की శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి की శ్రీ లడ్డు గోపాల్ భగవాన్ की కాశీ విశ్వనాథ భగవాన్ की కాశీ అన్నపూర్ణేశ్వరి की కాశీ విశాలాక్షి మాయ की శ్రీ పాండురంగ విఠల భగవాన్ की గోవిందా.
జై. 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 గోవింద.
గోవిందా.
గోవింద.
గోవిందా.
గోవింద.
గోవిందా.
గోవింద.
కాబట్టి అన్నమయ్య ఏమన్నారంటే, అంటే మనం అన్ని బాగున్నప్పుడు
అమ్మా సూర్యావతి, నేను చూసుకుంటాను, వెళ్తావమ్మా?
తుడుతున్నారండి. వాకలు తుడవటానికి వచ్చారు.
సరే కానీ అమ్మా.
అన్నమయ్య అంటారు, గోవింద గోవింద ఎని కొలువవే, గోవిందాయని కొలువవే, గోవింద గోవింద ఎని కొలువవే, పాండవ వరదాయని పాడరే, అండజవాహనుని కొనియాడరే, కొండల రాయనినే కోరరే, కొండల రాయనినే కోరరే, దండిగ మానవు దండిగ మాధవుని కొలచరే జనులు, దండిగ మాధవుని తలచరే జనులు, గోవింద గోవింద యని కొలువరే, గోవిందాయని కొలువరే, హరియచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పిలువరే, పొగడరే.
పొగ పొగడరే.
తర్వాత మరి నువ్వు మమ్మల్ని పక్క తీసిపోయావు. పరమ పురుషాయని పలుకరే. కాబట్టి భగవంతుణ్ణి మనం అన్నీ బాగున్నప్పుడు గలిగితే, కొలవగలిగితే చిట్ట చివర తలవగలుగుతాం.
తలవలేము.
ఇప్పుడు నువ్వు అభ్యాసం చేయలేదమ్మా, నీకు ఎలా వస్తుంది? నీకు వంట ఎందుకు వచ్చింది? అప్పుడు అమ్మ చెప్పింది, ఇలా చేయకూడదే, ఇలా కొయ్యకూడదే అని, అందుకని వంట వచ్చింది.
అంత కథ రాదు కదా.
ఎలా వస్తుంది? అలాగే మనసుకు అభ్యాసం చేయాలి. పొద్దున్న లేవడం, మన అనుష్ఠానము అంటాం. ఇప్పుడు నేను ఇవాళ బస్సులో వచ్చాను, మరి మాట్లాడకపోతే ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు, చెప్పకపోతే వెళ్ళలేము, మరి లేటుగా వచ్చింది, 9 దాటిపోయింది. నేను ఏం చేసిన, బస్సులో ఉన్నప్పుడే ఏం చదువుకోవాలో చదివేసుకున్నాను. 9 దాటింది, మౌనం బ్రేక్ చేశా, వెళ్ళాను. మరి వెళ్ళి స్నానం చేసి పూజ చేసుకుని నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి తులసం దండం పెట్టుకుని కారెక్కేసాను. కారెక్కి ఏం చేశాను? జపం చేశాను. అంటే ఖాళీగా లేను, భోజనం లేదు.
ఏదో ఒకటి చేసుకుంటారు. వాళ్ళు జపం చేసుకుంటే దేవుని
చాలా మంది అండి తులసిమాల వెళ్తారు కదా, బండి మీద వెళ్ళినా సరే లేడీస్ అయినా
రుద్రాక్ష
తులసిమాల వాళ్ళ దగ్గర ఉంటుంది.
తులసి విషయం ఏంటంటే, తులసిమాల ఇంకో మాల కాదు, నువ్వు ట్రైనింగ్ ఇచ్చేవా?
తులసిమాలే ఉంటుందండి వీళ్ళ దగ్గర.
నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను ఇలా వండకూడదని చెప్పానా నీకు అంటావా? కూర సరిగా లేకపోయినా, సాంబార్ సరి లేకపోయినా, ఇందులో వేయద్దని చెప్పానా, వెదవ ములక్కాడలు అడ్డంగా ఉన్నాయన్నా ఏదో అంటావా? అంటే మన ఇష్టానికి వ్యతిరేకంగా ఉంటే ఎలా ఉండాలో చెప్పాం కదా. అలా వాళ్ళకి వీళ్ళకి ఎన్నో చెప్పాము, మనకి మనం ఏమన్నా చెప్పుకోవాలిగా, మనతో మనం మాట్లాడాలి కదా. నేను అదే చెప్తాను నా దగ్గర ఉండే వాళ్ళకి, నాన్న ఏదో ఒకటి నా దగ్గర మాట్లాడతారు, నాతో మాట్లాడే ముందు మీరు మాట్లాడుకోండి. ఎవరితో? మీ మనసుతో.
శ్రీకృష్ణ భగవాన్ మనతో.
మీ మనసుతో మాట్లాడండిరా, లోపల ఉన్నవాడితో ఒకసారి మాట్లాడండి.
మన మనసే శ్రీకృష్ణ భగవాన్.
అందుకని ఈ శరీరం పేరు ఏమిటో నేను చెప్తాను. కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరేంటి? యశోద. మరి రాధారాణి వాళ్ళ అమ్మ పేరేంటి? కీర్తిద.
కీర్తిత.
కీర్తిద.
కీర్తిత.
ఓకేనా? మరి కాంచీపురంలో ఉన్న దేవుడి పేరేంటి? వరద, వరదరాజస్వామి.
వరదమ. స్వామి, ఒక్కసారి మీ మాట అన్నీ మీ 108 దివ్యక్షేత్రాలు చూసారు.
ఓకేనా? దివ్యదేశాలు అన్నీ అవ్వలేదు ఏమో, ఒక 50 దాకా అయి ఉంటాయి. ఇంకా అవ్వాలి
కాంచీపురం మొత్తం తమిళనాడు అన్నీ చూసారు.
మ్యాక్సిమం. ఇంకా కొన్ని ఉన్నాయి నాకు, ఇంకా ఉన్నాయి. సరే, మొత్తానికి వరద,
వరదరాజు.
వరద స్వామి.
యశోద, కీర్తిద. మరి సరస్వతి దేవికి ఇంకో పేరేంటి?
వాణి, శారద.
శారద. ఓకేనా? శారద.
వాణి కూడా అంటారు.
వాణి కూడా. మరి ఈ శారదకి బ్రహ్మదేవుడికి కొడుకు ఎవరు? నారద.
నారద.
ఇప్పుడు లెక్క వేయండి,
ద.
లెక్క వేయండి. యశోద, కీర్తిద, వరద, శారద, నారద.
యశోద, నారద, నారద, నారద.
ఇంతకీ దా అంటే అర్థం ఏంటి? తెలుగులో దాదా అంటే రాణి, దా అంటే ఇచ్చున్నది అని అర్థం.
గా అంటే
ఇచ్చున్నది వరద, వరములు
ఇచ్చింది.
వరద.
ఇచ్చువాడు.
వరద.
యశోద యశస్సు ఇచ్చున్నది, కీర్తిద కీర్తి ఇచ్చున్నది, నారద శారద జ్ఞానం ఇచ్చేవారు.
కీర్తి. కీర్తి ఇచ్చింది.
మరి శరీరం పేరేంటి? క్లేశద.
క్లేశ.
క్లేశద. క్లేశం అంటే ఏంటి? దుఃఖం.
దుఃఖం.
ఆయన కోరుకోలే చేయి నొప్పి, ఆయనకు వస్తుంది. నా గొంతు నొప్పి కోరుకోలే, వస్తుంది ఇంకోరికి. కాబట్టి ఈ దుఃఖం ఇస్తుంది, దీని పేరు అదే. ఈ ప్రపంచానికి ఓ పేరు పెట్టాడు కృష్ణుడు. ఏం పేరు? దుఃఖాలయం అశాశ్వతం. ఇది అశాశ్వతం, ఇక్కడ దుఃఖం ఒకటే మిగులుతుంది. కాబట్టి నా దగ్గరికి వచ్చేయండి అని. ఎందుకు రావాలి ఆయన దగ్గరికి? ఆయన దగ్గరికి వెళ్తే ఈ ముసలితనం రాదు, రోగము రాదు, అసలు పుట్టకే ఉండదు, కాబట్టి చావు కూడా ఉండదు. అది ఎలా ఉంటుందో చెప్పాడు. అందరూ చెప్పండి. నా తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
నా. తద్భాయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
నా దగ్గరికి వచ్చేస్తే మీకు సూర్యకాంతితో పని లేదు, చంద్రకాంతితో పని లేదు, అసలు కరెంటు అగ్నితో పని లేదు. అక్కడ ఎప్పుడూ శాశ్వతమైన వెలుగుంటుంది. మళ్ళీ తిరిగి జన్మ తీసుకోక్కర్లేదు.
కాబట్టి లోపల ఎప్పుడూ కూడా స్మరణ జరగాలి. భగవంతుడి యొక్క రూపం, భగవంతుడి యొక్క నామం అదొక్కటే ఉద్ధరిస్తుంది. అందుకని మనమందరం కూడా ఎప్పుడూ లోపల మంత్రం అంటూ ఉండాలి. ఉదయం కనీసం 10 నిమిషాలు పైకి అనాలి. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మ అందరికీ ప్రసాదం ఇచ్చేస్తాను, ఎవరు తీసుకోలేదు వాళ్ళు తీసుకోండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
మానవ జీవితాన్ని సార్థకం చేసుకోండి.
మేము తీసుకున్నాం నాన్న. దామోదరని ఆంటీ గారుని మీ నాన్న మేము తీసుకున్నాం.
అందుకని మిమ్మల్ని రక్షించిన, నన్ను రక్షించిన కేవలం మంత్రం మాత్రమే రక్షిస్తుందని గుర్తుపెట్టుకోండి. ధనం కాదు, జనం కాదు. ఎవరైనా నీ పక్కనే ఉన్నాను అంటారు, నొప్పి వాళ్ళే పడాలి. అందుకని ఎవ్వరు రారు. లోపల ఉన్నవాడు ఒక్కడే మన ఉద్ధరిస్తాడు. ఆ లోపల నేనున్నాను అని 15వ అధ్యాయంలో చెప్పారు. అమ్మ ఏమని చెప్పారు? సర్వస్య చ పర్లే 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 అమ్మ నోట్లో పెట్టుకో, అలాగే పెట్టుకో, నోట్లో పెట్టుకో, ఏం పర్లేదు కూర్చో. సర్వస్య చాహం చెప్పండి, సర్వస్య చ హృది సన్నివిష్టో మత్తస్మృతి జ్ఞాన మపోహనంచ వేదైశ్చ సర్వై రహమేవ వేద్యో వేదాంతకృద్ వేద విదేవ చాహం.
అపోహనంచ
నేనే అందరి హృదయాల్లో ఉంటాను, మీకు మరుపు వచ్చేలాగా జ్ఞానం వచ్చేలాగా నేను చేస్తాను, అందరి హృదయాల్లో ఉంటాను. కాబట్టి అందరికీ మూలమైన వాడిని నేను, కాబట్టి మర్చిపోకండి అని చెప్పారు. కాబట్టి శరీరం చూసారా, నిద్ర లేక కళ్ళు మూసిపోతున్నాయి, ఆకలి వేస్తే ఇంకొకటి, అలా దీనికి 2 రోగాలు పెట్టాడు, ఆకలి నిద్ర. కాబట్టి ఈ శరీరం ఎప్పుడు ఉండదు, ఇలాగ అసలు ఉండదు, పడిపోతుంది, చెడిపోతుంది. ఈ పడిపోయి చెడిపోయే లోపల పాహిమాం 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 రక్షమాం రక్షమామని ఆయన కాళ్ళ మీద పడి ఆయన్నే వేడుకుంటే ఆయన ఉద్ధరిస్తారు.
నమో
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
నోట్లో వేసుకోండి, నోట్లో
హరే హరే
హరే హరే
వేసేసుకోండి.
గోవిందా.
గోవింద.
ఇది శ్రీనివాస మంగాపురం నుంచి వచ్చింది.
ప్రాప్తంగా
ప్రాప్తం కాకపోతే నిన్న నేను తిరుపతిలో ఉండటం ఏంటి, మధ్యాహ్నం పెనుగొండలో ఉండటం ఏంటి, పొద్దున్న 10ంటికి విజయవాడలో ఉండటం ఏంటి, రాత్రి తణుకులో ఏంటి, రేపు మార్నింగ్ హైదరాబాద్ ఏంటి?
ఇవాళ వీళ్ళందరికీ కలుగుతుంది.
మీరు చేసుకున్న పూజలు నాన్నగారి గురించి ఇంత బాధపడుతున్నారు, బాధపడద్దని ఆయన రూపంలో పంపించారండి భగవంతుడు.
వచ్చారు, పంపించారమ్మా.
నువ్వు ఫోన్ చేయలేదు, నేను వస్తున్నానని బండి అలా బలవంతంగా నెట్టుకొస్తుంది.
అస్సలు తెలీదు అసలు. నడిపించుకొస్తున్నారు.
ఆయన అంటున్నారు, ఎవరు, సుబ్బరాజు గారు, మీరు ఎంత ఓపికగా తిరుగుతారంటే నాకు రెస్ట్లెస్, నేను రెక్లెస్ అని చెప్పాను. నేను రెక్లెస్, నాకేమో రెస్ట్లెస్. మొన్న ఇంటర్వ్యూ ఇస్తుంటే ఆవలింతలో వాళ్ళేమో ఫస్ట్ రోజు అని ఆ కల్కి సినిమాకి కింద మెసేజ్ పెట్టింది ఆ అమ్మాయి, గురూజీ 2 lakhs దాటింది 2 daysలో. చిత్రం ఏంటంటే సినిమా చూడకుండా రివ్యూ. అయినా మళ్ళీ చూశాక మళ్ళీ ఇస్తాం అనుకోండి. కానీ విషయం ఏంటంటే ఈ జీవితం ఎప్పుడు రాలిపోయినా మనం ప్రశాంతంగా వెళ్ళిపోవాలి. ఈ కుర్చీని చూసి నేను ఏడుస్తూ వెళ్ళనుగా, అమ్మ వస్తానని వెళ్ళిపోతాను. ఈ కుర్చీలో అయ్యో కుర్చీ అని అన్నాం. అలా ఈ శరీరం వదిలేటప్పుడు కూడా సంతోషంగా వదిలేయాలి. అందుకే అన్నమయ్య చెప్పాడు, ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, కొందరికి కొడుకాయే ఈ జీవుడు, మరి కొందరికి తోబుట్టు ఈ జీవుడు. కాబట్టి ఏ దుఃఖము పొందకండి, అలా చూస్తూ ఉండండి. పరమాత్మ నీ ఇష్టం ఏం చేసినా అనండి, ఆయన చూస్తాడు, ఆయన చేస్తాడు. అమ్మ నిద్ర వచ్చేస్తుంది, మళ్ళీ ప్రయాణం ఉంది.
ప్రయాణం ఉందన్నా మీరు భోజనం చేయాలి.
అందరు ఒక్కసారి అందరు చెప్పండి, హరే కృష్ణ
హరే
కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మ నేను ఉండనా మరి?
గోవిందా. మీరు ఉండాలి, మీరు భోజనం.